రాష్ట్ర పర్యటనలో భాగంగా ఫిబ్రవరి ఏడవ తేదీన రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల బాపట్లలో పర్యటించనున్నారని, ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొని జయప్రదం చేయాలని రాష్ట్ర యువజన విభాగం జనరల్ సెక్రటరీ శీలం మౌర్య పిలుపునిచ్చారు. సోమవారం చీరాల ప్రకాశం డ్రైనేజ్ గెస్ట్ హౌస్ లో దేవరపల్లి రంగారావు అధ్యక్షతన విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శీలం మౌర్య, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దేవరపల్లి రంగారావు మాట్లాడుతూ దేశాభివృద్ధి యువకుల చేతుల్లో ఉందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు చూపించకుండా యువత శక్తి సామర్థ్యాలు నిర్వీర్యం చేస్తున్నాయని తెలిపారు.
రేపు ఫిబ్రవరి ఏడవ తారీఖున బాపట్ల జరగబోయే మీటింగ్లో చీరాల మీద గుండా బాపట్ల బయలుదేరుతున్న షర్మిల మేడం గారిని
యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరకాలంటే కాంగ్రెస్ తోనే సాధ్యమని తెలిపారు. రాష్ట్ర పర్యటనలో భాగంగా బాపట్లలో కాంగ్రెస్ నాయకులతో సమావేశం, భారీ బహిరంగ సభ జరుగుతుందని కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
షర్మిల మేడం గారిని జేడీ శీలం సార్ గారిని, అండ్ గంటా అంజిబాబు అంకుల్ గారిని, దేవరపల్లి రంగారావు గారి ఆధ్వర్యంలో బైకుల ర్యాలీ జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో చీరాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు పేర్ని బుజ్జిరాజు, రాష్ట్ర మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు కర్రెద్దుల సురేష్, బాపట్ల జిల్లా ప్రతినిధి మేరుగ రమేష్ బాబు, బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి జూటూరి కుమార్, రాష్ట్ర యువజన కార్యదర్శి చార్లెస్ బన్నీ, యువజన విభాగం జిల్లా అధ్యక్షులు దేవరపల్లి అరవింద్, జిల్లా S T cell chairman K V Prasad, Bapatla జిల్లా ఉపాధ్యక్షులు బండ్లమూడి విజయ్ కుమార్, చీరాల పట్టణ అధ్యక్షులు దాసి పీటర్ రమేష్, చీరాల నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు పందరబోయిన సుబ్రహ్మణ్యం, బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షులు చీరాల మండల అధ్యక్షులు ఎర్రాకుల శ్రీనివాసరావు, వేటపాలెం మండల అధ్యక్షులు యనుమల సూర్యప్రదీప్, చీరాల నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు పీటర్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ మీటింగ్ని బహిరంగంగా ఘనకార్యంగా చేయాలని ప్రజలందరూ వేడుకొనుచున్నాము.
నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నూతన అధ్యక్షురాలు, మా నాయకురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు వచ్చే నెల ఫిబ్రవరి ఏడో తారీఖున బాపట్ల పట్టణంలో భారీ బహిరంగ సభకు పర్యటించనున్నారు. రాష్ట్ర ప్రజలందరూ ఆమె యొక్క నాయకత్వం పట్ల ఎంతో విశ్వాసం, విశ్వసనీయతతో ఉన్నారు. గడిచిన తొమ్మిది సంవత్సరాలుగా జరగనటువంటి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రజల్లో కూడా ఈరోజు ఒక మార్పు వచ్చింది. రేపు జరగబోయేటువంటి కార్యక్రమం ఎంతో విజయపదంగా వెళ్తుందని బాపట్ల జిల్లా ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ విశ్వసిస్తున్నారు విశ్వసిస్తున్నారు. రాష్ట్ర మాజీ కేంద్ర మంత్రి వర్యులు శ్రీ జేడి శీలం గారి ఆదేశానుసారం బాపట్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు గంటా అంజిబాబు గారు, చీరాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దేవరపల్లి రంగారావు గారు భారీ ఎత్తున రేపు జరగబోయేటువంటి కార్యక్రమాన్ని విజయపదంగా తీసుకెళ్తూ ప్రజల వద్దకు వెళ్తామనే విషయాన్ని తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో మా యొక్క సత్తాన్ని చాటుతాము. షర్మిలా గారి నాయకత్వాన్ని మేము బలపరుచుకుంటాం.
వర్గ ప్రజలకు ముందుగా నా నమస్కారములు. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫిబ్రవరి ఏడో తారీఖున మన పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు భారీ బహిరంగ సభకు విచ్చేస్తున్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు.
కార్యకర్తలకు, నాయకులకు, మీడియా మిత్రులకు మనవి చేస్తున్న విధంగా వచ్చే నెల ఏడవ తారీఖు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు చీరాల మీదుగా ర్యాలీతో బాపట్లో బహిరంగ సభను ఏర్పాటు చేస్తా ఉన్నారు. దీనికి మరి ప్రియులు పెద్దలు మాజీ కేంద్ర మంత్రివర్యులు జేడి శీలం గారు ఆధ్వర్యంలో, గంటా అంజిబాబు గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే చీరాల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి దేవరపల్లి రంగారావు గారి ఆధ్వర్యంలో బాపట్ల పార్లమెంటు ఏడు నియోజకవర్గాల ప్రజలు అందరూ కూడా మరి ఈ యొక్క బహిరంగ సభకు, ర్యాలీకి పాల్గొని రాబోయేటువంటి పార్లమెంటు ఎలక్షన్లో మరి మా ప్రియులు జేడి శీలం గారిని అఖండ మెజార్టీతో గెలిపించి అలాగే మన దేశానికి ప్రధానిగా రాహుల్ గాంధీని చేసుకోవాలి. ఎందుకంటే మోడీ పోవాలి, రాహుల్ గాంధీ రావాలి. అప్పుడే దేశం సస్యామలంగా ఉంటుంది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో చాలా ఆనందంగా మరి ప్రజలు జీవించడానికి వీలు కలుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వేలాదిగా వేలాదిగా ప్రజలు పాల్గొని మరి షర్మిలారెడ్డి గారి యొక్క ర్యాలీని, బహిరంగ సభను జయవంతం చేసేసి రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి అఖండ మెజార్టీ ఇచ్చి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసుకోవాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.
బాపట్ల జిల్లా ఏడు నియోజకవర్గ ప్రజలకు నమస్కారాలు. ఫిబ్రవరి ఏడో తారీఖున షర్మిలారెడ్డి గారు మన ప్రాంతానికి రావటం మాకెంతో సంతోషంగా ఉంది. మా రాష్ట్ర అధ్యక్షురాలిని మేము చాలా ఘనంగా స్వాగతిస్తున్నాము. మేడం గారు మా పార్టీలోకి రావటం మా అందరికీ చాలా సంతోషము, మా అందరికీ చాలా ఉత్తేజము. ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, బీజేపీ పది సంవత్సరాలు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కు ఎటువంటి మేలు చేయలే. ముందు ముందు కూడా బీజేపీ గెలిచినా కానీ ఆంధ్రప్రదేశ్కు ఏమీ చేయదు అనేది గమనించండి. ఆంధ్రాకి మేలు చేయాలన్నా కాంగ్రెస్ పార్టీయే, ప్రత్యేక హోదా ఇవ్వాలన్నా, ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలన్నా, కమ్మని పరిపాలన ఇవ్వాలన్నా కాంగ్రెస్ పార్టీయే. అది గమనించి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని బలపరిచి రేపు జరిగే సభను జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
పట్టణ ప్రజలకి కాంగ్రెస్ పార్టీ తరఫున మా నమస్సుమాంజలు. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ నెల ఏడో తారీఖున జరగనటువంటి మా కాంగ్రెస్ పార్టీ మహాసభను చీరాల పట్టణ ప్రజలు అందరూ కలిసి జయప్రదం చేయాలని మేము కోరుతున్నాం. అయితే మీరు చూస్తూనే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడిప్పుడే ప్రజాదరణ లభిస్తుంది. కేంద్రంలో ఉన్నటువంటి పాలనను భరించలేకపోతున్నారు దేశ ప్రజలు. దీనిని అర్థం చేసుకొని కాంగ్రెస్ మేధావులు, మహారథులు, కాంగ్రెస్ పార్టీ యువజన కార్యకర్తలు అందరూ కలిసి ఈసారి కేంద్రంలో ఎలాగైనా సరే కాంగ్రెస్ పార్టీని పవర్లోకి తీసుకురావడానికి అన్ని వర్గాల ప్రజలు కలిసి కృషి చేసి జరగబోయేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మీ ద్వారా ప్రజల్ని కోరుతున్నాము. అలాగే ఈ నెల ఏడున జరిగినటువంటి షర్మిల గారి సభను అందరూ స్వతహాగా పాల్గొని జయప్రదం చేయాలని బాపట్ల జిల్లా ఉపాధ్యక్షులుగా నా మనవి. Thank.
ఎస్సీసీఎల్ రమేష్ గారికి, పట్టణ సిటీ ప్రెసిడెంట్ మా విజయ్ కుమార్ గారికి, కార్యదర్శి అనిల్ కుమార్ గారికి, మేరికి రమేష్ గారికి, ప్రధాన కార్యదర్శి గారి జిల్లాకి, అలాగే జిల్లా యోజన అధ్యక్షుడికి అరవింద్, నియోజకవర్గ యోజన అధ్యక్షుడు యూత్ కాంగ్రెస్ మా నా రైట్ హ్యాండ్ పేరు బుజ్జిబాబు గారికి, బుజ్జిరాజు ఇంకెవరున్నారా? శ్రీనివాస్ ఎర్రాకుల శ్రీనివాస్ మా చీరాల మండల అధ్యక్షుడు. అందరికీ నా నమస్కారాలు. మా మీడియా సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు ఇంతసేపు వెయిట్ చేసినందుకు నా కోసం. ఈరోజు మరి ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్న కారణం ఏంటంటే, మన రాష్ట్రంలో గత రెండు నెలల నుంచి చూస్తున్నారు, శ్రీమతి షర్మిలమ్మ గారు, వైఎస్ షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన కాడి నుంచి కొత్త కొత్త మార్పులు, ఎంతో నూతన ఒరవడి, ఉత్సాహం యూత్లో మరి ముఖ్యంగా కాంగ్రెస్ ఆరాటం మొదలైంది. పార్టీలోకి అందరూ బలోపేతం చేసి ప్రజలంతా చేరడం జరుగుతుంది. మరి ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ పెద్ద పెద్ద బడా నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీలోకి టికెట్ కావాలని చెప్పి ఎగబడుతున్నారు. ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు మీడియాలో, వార్తల్లో. షర్మిలమ్మ గారి రాకతో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రంగులు తిరిగింది, ఆనందంగా ఉంది. మా అందరికి కూడా పాత మాజీగా పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క సైనికులాగా పనిచేస్తున్న కార్యకర్తలకి మీరు చూస్తున్నారు. అయితే ఈ జిల్లా పర్యటన నేపథ్యంలో రాష్ట్రం మొత్తం మీద మేడం గారు రోజుకు మూడు జిల్లాలు పర్యటిస్తున్నారు షర్మిల గారు. ఆ నేపథ్యంలో బాపట్ల జిల్లా కూడా ఈ ఫిబ్రవరి ఏడు తారీఖున ఇచ్చేస్తున్నారు. బహిరంగ సభ సభ ఉంది. అలాగే కార్యకర్తలు, నియోజకవర్గ నాయకులతో కూడా సమావేశం, రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి చీరాల నుంచి ప్రజలు భారీ ఎత్తున అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ బాపట్ల జిల్లాలో జరిగే ఈ సమావేశాన్ని జయప్రదం చేయాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన జరిగింది. షర్మిలమ్మ గారి నేపథ్యం డాక్టర్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలు కొనసాగించాలని, మళ్ళీ ఆయన యొక్క ఆశయాలను తీసుకురావాలనే నేపథ్యంతో కాంగ్రెస్ పార్టీ విధానాన్ని నచ్చి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గెలిపించాలని షర్మిలమ్మ గారి పార్టీలోకి రావడం జరిగింది. ఆ కోణంలో వచ్చిన తర్వాత రాష్ట్రం మొత్తం పర్యటన చేస్తున్నారు. ప్రతి ఒక్కరిని కొత్త వాళ్ళని కూడా పార్టీలోకి తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి ఆహ్వానిస్తున్నాం ప్రేమగా. అన్ని వర్గాలను దూరంగా ఉన్నప్పటికీ కూడా అందరూ పార్టీలోకి రావచ్చు. ఎవరొక్కరిని వద్దన్నాం, అందరిని ప్రేమతో పిలుస్తున్నాం. అలాగే దూరంగా ఉన్న వాళ్ళు కూడా దయచేసి పార్టీలోకి వచ్చి పనిచేయాలని కోరుకుంటున్నాం. మరి మా గౌరవనీయులు పెద్దలు జిల్లాలో పర్యటిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమా ఆలోచన సమావేశం అని ఏర్పాటు చేసి కొన్ని ప్రజా సంఘాలు, దళిత క్రైస్తవ కమ్యూనిటీలు, ఎస్సీ కమ్యూనిటీలు ఇలా ఉన్నటువంటి సంఘాలని, ప్రజా సంఘాలని, వాళ్ళందరూ కమ్యూని రై రైతు సంఘాలని ఏకం చేసి ప్రతి నియోజకవర్గంలో సమావేశం ఏర్పాటు చేస్తూ వచ్చే నేపథ్యంలో బలోపేతం చేసి పార్టీని ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ ఈ జిల్లాలో ప్రత్యేకంగా భారీగా షర్మిలమ్మ గారి మీటింగ్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. రేపు రాబోయే ఎన్నికల్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తేనే మన రాజ్యాంగానికి కానీ రా దేశానికి కానీ చాలా అభివృద్ధి, రక్షణ, ప్రజలు ఎంతో శ్రేయస్గా ఉంటారు. కాబట్టి ఫస్ట్గా మనం ఏ పార్టీ పార్టీలకి అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్ అని షర్మిలమ్మ గారు చెప్పినట్టు బీజేపీకి ఓటేసినట్టే అట్లా వేయబాకండి. బాబుని చూసే, జగన్ చూసే, పవన్ చూసే ఓటేస్తే మన దేశాన్ని రక్షించుకోలేం, మన ప్రజలను కాపాడుకోలేం, మనం సురక్షితంగా ఉండలేమని రాహుల్ గాంధీకి ఓటేయాలని మీరు నిర్ణయిస్తే హస్తం గుర్తుకేయాలి. బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిని జేడీ శీలం గారికి మనం ఓటేసినట్టయితే అది కేవలం రాహుల్ గాంధీకి డైరెక్ట్ మనం ప్రధాని చేసినట్టు. అది మనసులో పెట్టుకొని ఒక ఓటుని మటుకి బాపట్ల పార్లమెంట్కి వేసి రాబోయే ఎన్నికల్లో జేడీ శీలం గారిని మనం కేంద్రానికి పంపాలి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని కోరుకుంటూ రేపు జరగబోయే షర్మిలమ్మ గారి బహిరంగ సభ పర్యటనను అందరూ విస్తృతంగా పాల్గొని జయప్రదం చేసి మహిళా తల్లులు, అలాగే అన్నలు, కార్యకర్తలు, పెద్దలు అందరూ కూడా పాల్గొని నాయకులు జయప్రదం చేసిందని కోరుకుంటూ మీ దేవరపల్లి రంగారావు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్.
రేపు ఫిబ్రవరి ఏడవ తారీఖున బాపట్ల జరగబోయే మీటింగ్లో చీరాల మీద గుండా బాపట్ల బయలుదేరుతున్న షర్మిల మేడం గారిని
గోపి గారు
షర్మిల మేడం గారిని, జేడి శీలం సార్ గారిని, గంటా అంజిబాబు అంకుల్ గారిని, దేవరపల్లి రంగారావు గారు ఆధ్వర్యంలో బైకుల ర్యాలీ జరుగుతుంది. ఈ మీటింగ్ని బహిరంగంగా ఘనకారంగా చేయాలని ప్రజలందరూ వేడుకొనుచున్నాము.
రేపు ఫిబ్రవరి ఏడో తారీఖున మన జిల్లాకి మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలమ్మ గారు వస్తున్నారు. ఆ కార్యక్రమంపై మా రాష్ట్ర యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి శీలం మౌర్య గారు మాట్లాడారు.
నమస్తే అండి, అందరికి నమస్కారం. సెవెంత్ ఫిబ్రవరి వచ్చే రోజు మా పిసిసి ప్రెసిడెంట్ వైఎస్ షర్మిల గారు బాపట్ల పబ్లిక్ ర్యాలీ మీటింగ్కి వస్తానన్నారు. మనం వస్తున్నారు.
వస్తున్నారు.
మనం కార్యకర్తల్లాగా ఉత్సాహంతో ఉమ్మీద్ ఉమ్మీదులు కొంచెం ఆ, పెట్టుకుని ప్రజలకు కూడా చెప్పి అందరు గ్యాదరింగ్ చేసి మా స్ట్రెంగ్త్ చూపించి మా కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ముందు పెట్టి బీజేపీ యాంటీగా ఇక్కడ పాలసీస్ అన్నీ చెప్పి మనం అందరినీ welcome చేస్తాం పార్టీ మీదకి. మీ అందరికీ ఇన్విటేషన్, ప్రజలందరికీ ఇన్విటేషన్, ఆ ర్యాలీకి రమ్మని.